ఎట్లుందన్న గేమ్ చేంజర్ సినిమా?
సినిమా అయితే బాగుంది భయ్య.
హ్మ్.
సెకండ్ హాఫ్ అయితే హార్ట్ సినిమాకి బాగుంది సినిమా. ఫ్యామిలీస్కి చాలా బాగా నచ్చుతుంది.
ఓకే. హ్మ్.
అంటే యూత్కి ఇప్పుడు కేజీఎఫ్ అలాంటివి చూసి ఆ ఫైట్లు అంత డార్క్ మోడ్లో సినిమాలు వచ్చాయి కదా రీసెంట్గా, కేజీఎఫ్ కానీ దేవరా కానీ మొత్తం చీకటి గోల గోల.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. మొత్తం బ్లాక్ అండ్ వైట్ 'పుష్ప 2' దగ్గర నుంచి.
ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది.
హ్మ్.
పండగకి అయితే ఫ్యామిలీతో వచ్చి అందరూ చూడొచ్చు.
హ్మ్. అంటే మెసేజ్ ఓరియెంటెడ్ అని అంటున్నారు. మీకు ఏ మెసేజ్ అని?
అంటే పాలిటిక్స్, క్లీన్ పాలిటిక్స్ ఉండాలి, జనాలకి హెల్ప్ చేయాలి, మెసేజ్, కామెడీ, డ్యాన్సులు యూత్కి అంతా బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యామిలీకి అయితే పొంగల్కి అయితే పర్ఫెక్ట్ సినిమా.
ఓకే. అంటే మరి మన శంకర్ గారి మార్క్ కనిపించలేదు. ఎప్పుడు కూడా కొత్తదనం చూపిస్తాడంటున్నారు.
అంటే అంటే శంకర్ బెస్ట్ కాదు, బట్ రీసెంట్ లాస్ట్ 10 ఇయర్స్లో శంకర్ గారి ఫిల్మ్స్తో పోలిస్తే ఇది పర్లేదు, బాగుంది.
ఓకే.
శంకర్ బెస్ట్ అని చెప్పలేం కానీ సినిమా అయితే మళ్ళీ శంకర్ కంబ్యాక్ అనుకోవచ్చు.
హ్మ్. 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 అంటే స్టార్టింగ్ నుంచే కూడా మిక్స్డ్ టాక్ వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటారు? అంటే ఇక్కడ డైరెక్షన్ లేకపోతే యాక్టింగా?
యాక్టింగ్ అయితే అందరికందరూ బాగా చేస్తారు. Ram Charan కానీ, ఎవరు మోపిదేవగా మన ఎస్జే సూర్య కానీ, అండ్ ఇది బయటకు రావట్లేదు కానీ మగధీర మునుమానికం అని చెప్పి ఆయన బ్రదర్, ఆయన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది.
ఎస్‌జే సూర్య. ఆ!
సో పండగకి అయితే ఫ్యామిలీ అయితే ఎంజాయ్
ఓకే. అంటే సాంగ్ కూడా ఒకటి తీసేసారని చెప్పి 'నానా హైరానా' సాంగ్.
అది మరి వాళ్ళ టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళు తీస్తారో ఏమో తెలియదు.
హ్మ్.
అది వస్తే మళ్ళీ ఇంకోసారి చూడవచ్చు, ఆ సాంగ్ కోసం చూడొచ్చు.
ఓకే. సో, మొత్తానికి ఈ సినిమా గురించి గాని, Ram Charan యాక్టింగ్ గురించి ఏం చెప్తారు?
సో Ram Charan యాక్టింగ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది మూవీ మూవీకి, RRR కానీ.
హ్మ్.
సో Ram Charan యాక్టింగ్ కూడా బాగుంది.
హ్మ్. ఓకే.
అంటే కొంతమంది నెగిటివ్ చేస్తారు ఏందో,
తెలిసిందే కదా సోషల్ మీడియా ట్విట్టర్లో వాళ్ళు వీళ్ళకి చేశారు, వీళ్ళు వాళ్ళకి చేశారు, ఆ నెగిటివ్ కామన్ కావాలనే.
అంటే కావాలని చేస్తున్నారు.
మీరు ఫ్యామిలీస్ని అడిగితే తెలిసిపోతుంది.